హలో అందరికీ, ఎలా ఉన్నారు? మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కండి మోడల్ బ్లౌజ్ కటింగ్. అలాగే ఈ వీడియోలో వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తాను. అదే బ్యాక్ వచ్చేసి కొంచెం ఒక వన్ సైడ్ వచ్చేసి స్కాలప్ నెక్ డిజైన్ అనేది ఉంది కదా, ఇప్పుడు ఆ బ్లౌజ్ వచ్చేసి కటింగ్ చూపించాను కదా, స్టిచ్చింగ్ వచ్చేసి ఈ వీడియోలో చూపిస్తారండి, పూర్తిగా చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఈ హ్యాండ్స్ అండి, బాహుబలి హ్యాండ్స్, అలాగే ఈ లేస్ వేయటం ఎలాగో చూపిస్తాను చూడండి. కింద వచ్చేసి బోర్డర్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని లైనింగ్ కట్ చేశాను కదా, ఆ లైనింగ్ని మిడిల్లో టక్ పెట్టుకున్నాను. దీనికి కూడా పైపింగ్ వేస్తున్నానండి ఎడ్జ్కి. మీ ఇష్టం, పైపింగ్ వేసుకోవాలన్నా పైపింగ్ వేసుకోవచ్చు, లేకపోతే మీరు తిప్పేసినా ఈజీగానే ఉండిద్ది. కాకపోతే నేనైతే పైపింగ్ వేసుకుంటున్నాను. కాంట్రాస్ట్ కలర్ అయితే ఇంకా బాగా కనిపించిందండి లుక్ అయితే. నాకు వచ్చేసి అంతా సెల్ఫ్ కలర్ అయిపోయింది మొత్తం, అందుకని అంత లుక్ కనిపించలేదు. అయినా సరే స్టిచ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ మీద వేసుకున్నాను పైపింగ్. లైనింగ్ మీద వేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అదే బోర్డర్ కట్ చేశాను కదా, 2 పీసెస్ బోర్డర్, రెండు బోర్డర్ కదా, వన్ సైడ్ వచ్చేసి ఇంకో ఒక హ్యాండ్కి, ఇంకో సైడ్ ఇంకో హ్యాండ్కి, ఇలాగా లైనింగ్ మీద వేసిన పైపింగ్ మీద బోర్డర్ అనేది పెట్టేసేసి ఇలా స్టిచ్ చేసేసాను. పైపింగ్ మీద పడిద్దండి స్టిచ్ వచ్చేసి, పక్కకు కూడా పడదు, పైపింగ్ పక్కనే కరెక్ట్గా పడిద్ది చక్కగా. మనకు వచ్చేసి పైపింగ్ నీట్గా కనిపించిద్ది. నేను వచ్చేసి ఎక్కువ శాతం 9 నెంబర్ థ్రెడ్ పైపింగే యూస్ చేస్తాను. బొటిక్లో ఎక్కువ శాతం 12 నెంబర్ పైపింగ్ థ్రెడ్డే యూస్ చేస్తారండి. ఎందుకంటే 9 నెంబర్ యూస్ చేస్తే ఏమైందంటే అంత బాగా కనిపించదు, బాగా సన్నగా ఉండిద్దండి. దూరం నుంచి చూస్తే మనం కొంచెం అలా దూరం నుంచి చూస్తే మనకు ఆ పైపింగ్ థ్రెడ్ అనేది ఆ బ్లౌజ్కి పైపింగ్ వేసినట్టు కూడా కనిపించదు. అందుకని చెప్పి 12 నెంబర్ పైపింగ్ థ్రెడ్ ఎక్కువగా యూస్ చేస్తారు. నాకేంటంటే 9 నెంబరే బాగా నచ్చింది, కాకపోతే 12 నెంబర్ కూడా యూస్ చేస్తారండి. ఎక్కువ శాతం నా దగ్గరికి వచ్చేవాళ్ళు సన్నగా వేయండి సన్నగా వేయండి అంటూ ఉంటారు, అందుకని చెప్పి నేను 9 నెంబర్ యూస్ చేస్తాను. 12 నెంబర్ కూడా యూస్ చేస్తాను, కాకపోతే నాకు అది ఎందుకు కొంచెం లాగా ఉన్నట్టు అనిపించింది, అందుకని చెప్పి అది తక్కువ యూస్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఇలాగ దానికి పై side border one side piping వేసి పై వైపు తిప్పేసి ఒక స్టిచ్ వేసాక పై సైడ్ని కూడా మిడిల్లో ఒక టక్ పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది పై పార్ట్ అండి, ఆల్రెడీ మీకు కటింగ్ చూపించాను కదా. దీనికి వచ్చేసి ఫ్రిల్స్ పెడుతున్నాను. ఫ్రిల్స్ వచ్చేసి ఇంత గ్యాప్లో అనేం లేదు, మనం మిడిల్ నుంచి అటు ఒక 4 ఇంచెస్ ఇటు ఒక 4 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అటు ఒక 4 ఇంచెస్ కంటే ఒక 1 ఫ్రిల్ ముందు నుంచే స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగ చిన్న చిన్నగా గుండె పిన్ ఉంది కదండి, ఆ గుండె పిండి సహాయంతో చిన్న చిన్నగా పెట్టుకుంటూ వచ్చేసాను. నేను వచ్చేసి హాఫ్ ఇంచు ఫ్రిల్లు పావు ఇంచు ఫ్రిల్ అంతా ఫోల్డింగ్ ఏం చేయలేదు, నార్మల్గా చిన్న చిన్న మనం దారం పట్టుకుని లాగితే ఫ్రిల్స్ అలా దగ్గర దగ్గరకు వస్తాయి, అలాంటి ఫ్రిల్స్ అనేవి పెట్టుకున్నాను. బాహుబలి హ్యాండ్స్కి ఎక్కువగా అలాంటి ఫ్రిల్సే బాగుంటాయండి. మనం ఫోల్డింగ్ చేసుకునే ఫ్రిల్స్ కంటే ఇలాగా దారం పట్టుకుని లాగితే వచ్చే సన్న సన్న ఫ్రిల్సే బాగుంటాయి. నేను వచ్చేసి అలాగే పెట్టుకున్నాను. ఇప్పుడు పై సైడ్ని కూడా అంతే, మనం మిడిల్ నుంచి టక్కు 4 ఇంచెస్కి పెట్టుకున్నాం కదా, అటు సైడ్ ఒక 4 ఇంచెస్కి ఇటు సైడ్ ఒక 4 ఇంచెస్కి, అలాగే మనం టక్ పెట్టుకున్న దానికంటే ఒక 1 ఫ్రిల్ వచ్చేసి కొంచెం ముందు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. రివర్స్ పెట్టుకోవాలండి, కింద వైపు అటు సైడ్ పెట్టుకుంటే పై వైపు మన వైపు తిరిగేటట్టు పెట్టుకోవాలి. ఫ్రిల్స్ అనేవి రివర్స్ పెట్టుకోవాలి. ఇదిగోండి పఫ్ చూసారా ఎంత చక్కగా లెగిసిందో. మీ ఇష్టం అండి, ఇంకా పఫ్ ఇంకా ఎక్కువ లెగిసేటట్టు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నాకేంటంటే అంత బాగా లెగిసేటట్టు నచ్చదు, జస్ట్ నార్మల్గా పఫ్ ఉంటే చాలా అనిపించిద్ది.
ఇప్పుడు వచ్చేసి ఈ మనం కుచ్చులు పెట్టాం కదా, ఈ కుచ్చులు వచ్చేసి కరెక్ట్గా మిడిల్ నుంచి అటు సైడ్కి హాఫ్ ఇటు సైడ్కి హాఫ్ వచ్చేటట్టు చూసుకోవాలి. మనకు ఆల్రెడీ మిడిల్ పాయింట్ పెట్టాం కదా, లైనింగ్ని సపరేట్ తీసేయండి, మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేయండి. ఈ పైన బుట్టని, పైన వచ్చిన బుట్ట క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేయండి. ఇలాగా లైనింగ్ని సపరేట్గా తీసి ఇంకోండి ఇలా జాయిన్ చేసేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ వేసేయండి. పైన బుట్టని మొత్తం ఇలా ఫోల్డింగ్ వేసి కరెక్ట్గా మిడిల్ టక్ ఉంది కదా, ఈ మిడిల్ టక్కి ఇలాగ పెట్టేసేయండి. ఇలాగ పెట్టేసేసి ఇప్పుడు స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. మీకు కరెక్ట్గా వచ్చింది. ఇలా అయితే ఖర్చు అంటే మీకు వన్ సైడ్ ఎక్కువ ఫోల్డింగ్ చేసా ఒక సైడ్ తక్కువ ఫోల్డింగ్ చేసాం అనేం లేకుండా ఇలా ఈ స్టిచ్ చేసుకున్నారనుకోండి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు లోపల సైడ్ ఉన్న క్లాత్ని ఇలా బయటికి లాగేశారంటే మీకు వచ్చేసిద్ది నీట్గా. ఇదిగోండి నీట్గా వచ్చేసిద్ది. ఇప్పుడు దీనిపైన ఒక స్టిచ్ వేసుకుంటే అయిపోయినట్టే. ఇది వచ్చేసి బోర్డర్ వైపు ఉన్న క్లాత్ మీదకు ఉండాలండి, పఫ్ వచ్చిన క్లాత్ మీద కాదు, బోర్డర్ వైపున ఉన్న క్లాత్ మీద పడాలి స్టిచ్ వచ్చేసి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు దీని మీద వచ్చేసి నేను లేస్ అనేది అటాచ్ చేస్తున్నాను. మన ఇష్టం అంటే లేస్ ఇలా కిందైనా అటాచ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పైన అటాచ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కింద పైపింగ్ వేసాను కాబట్టి పైన అనేది అటాచ్ చేస్తున్నానండి. అదొక కొంచెం లుక్ లాగా అనిపించింది, అందుకొచ్చేసి పైన అనేది అటాచ్ చేశాను. ఇది వచ్చేసి టూ సైడ్స్ జాయింట్ చేసుకోవాలి ఈ లేస్ని మనం. రెండు స్టిచ్లు అనేవి వేసుకోవాలి లేస్కి. చూసారా లేస్ స్టిచ్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు సేమ్ ఇలాగే ఇంకొక హ్యాండ్ కూడా మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సరిపోయింది. సేమ్ ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. నేను వచ్చేసి ఆల్రెడీ ఇంకో హ్యాండ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను, అదంతా చూపించట్లేదు, వీడియో లెంత్ అయిపోయేది కదా. మీకు ఒక హ్యాండ్ చూపించాను కదా, మీరు ఇంకో హ్యాండ్ అలా స్టిచ్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అంతా ఇలాగ జాయింట్ చేసి పెట్టాను. లేదు అంటే ఇప్పుడు మేముందే ఇప్పుడు జాయింట్ చేయాలంటే మళ్ళీ లేట్ అయిపోయింది కదా, వీడియో అనేది లెంత్ అయిపోయింది. జాయింట్ చేయడం ఏముంది, మంచి బోర్లా మంచి వైపు ఏటో చెడు వైపు ఏటో చూసుకుని దానికి జాయింట్ చేసేసుకుంటే ఈజీగానే ఉండిద్ది. ఇలాగ మొత్తం అన్ని జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ ఉండిద్ది కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసేసుకుని సపరేట్గా పక్కన పెట్టేసేసాను దాన్ని. ఇప్పుడు వచ్చేసి ఇది బోర్డర్ అండి, అంటే బ్యాక్ సైడ్ స్కాలప్స్కి వేస్తాను కదా స్ట్రైట్ బార్డర్ డిజైను, ఆ బోర్డర్ ఇది. ఈ బోర్డరే చూడండి కొంచెం ఎక్కువ తక్కువగా వచ్చింది, స్ట్రైట్గా రావాలి బోర్డర్ ఎప్పుడైనా కరెక్ట్గా వస్తేనే మనకి బోర్డర్ కూడా నీట్గా ఉండిద్ది. ఇలా ఎక్కువ తక్కువగా వస్తేనే పక్కకి కొంచెం అటు ఇటుగా ఉండి అనిపించిద్ది. ఇలాగ కరెక్ట్గా బోర్డర్ ఎంత ఉందో అంత విడతతోనే లైనింగ్ క్లాత్ అనేది తీసుకున్నాను. అలాగే బోర్డర్ ఎంత ఉందో కరెక్ట్గా అంత విడతతోనే మళ్ళీ క్యాన్వాస్ క్లాత్ని కూడా తీసుకున్నాను నేను. ఈ క్యాన్వాస్ వన్ సైడ్ వచ్చేసి షైనింగ్ ఉండిద్దండి, వన్ సైడ్ నార్మల్గా ఉండిద్ది. ఇలాంటి క్యాన్వాస్ ఏంటంటే అతుక్కునిద్దండి, మనం ఐరన్ చేస్తే అతుక్కునిద్ది. ఇంకొక క్యాన్వాస్ కూడా ఉండిద్ది, అదైతే అతుక్కోదు, టూ సైడ్స్న ఒకేలాగా ఉండిద్ది. ఇదిగోండి లైనింగ్ ఎంత ఉందో అంత తీసేసుకున్నాను కదా. ఇప్పుడు లైనింగ్కి నేను ఈ క్యాన్వాస్ని ఐరన్ చేసేసాను. ఈ క్యాన్వాస్ని వచ్చేసి లైనింగ్కి ఐరన్ చేసేసాను కదా.
ఇప్పుడు షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి మనం. ఇదిగోండి షోల్డర్ వచ్చేసి 2.5 ఉంది. ఒక హాఫ్ ఇంచెస్ తీసేసి 2 ఇంచెస్ అంత బోర్డర్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే హాఫ్ ఇంచ్ తీసాను. మనకి షోల్డర్ దగ్గర వచ్చేసి వన్ సైడ్న అంటే చంక వైపునండి, చంక వైపున వచ్చేసి మనకి ఖర్చులోకి వెళ్ళిపోయిద్ది కదా, ఒక హాఫ్ ఇంచ్ అంతా ఖర్చులోకి వెళ్ళిపోయిద్ది కాబట్టి ఆ ఖర్చులోకి వెళ్ళిపోయి అంత తీసేసుకోవాలి. అంత తీసేసి ఇంకెంత ఉందో షోల్డర్ అంత తీసుకోవాలి బోర్డర్ని. స్కాలప్స్ వచ్చే వైపు బోర్డర్ కాకుండా మనకు కరెక్ట్గా షోల్డర్ మీద పడే అంత బోర్డర్ ఒకవైపు రావాలి. స్కాలప్స్ బోర్డర్ అంతా ఇటు సైడ్ వచ్చింది. ఈ రౌండ్ కటింగ్ ఎలా కట్ చేశానో మీకు చూపించలేదు కదా నేను. ఇది వచ్చేసి ఏం లేదండి, చాలా సింపుల్, ఈజీగానే కట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక రౌండ్ అయితే కట్ చేసుకుని అదే రౌండింగ్ని అదే స్కాలప్ని ఇలాగా మొత్తం పైనుంచి కింద దాకా క్యాన్వాస్ మీద అయితే డ్రా చేసుకుంటూ వెళ్తున్నాను. ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకుని. ఈ స్కాలప్ అనేది చాలా ఈజీ అండి. మీ దగ్గర కంపాస్ ఉందనుకోండి, సారీ కంపాస్ ఏనాది, మనం అదే మన రౌండ్ సర్కిల్ గీస్తాం కదా. ఓకే, మీ దగ్గర ఏదైనా చిన్న మూత లాంటిది, కొంచెం రౌండ్ సర్కిల్ మూత లాంటిది ఉందనుకోండి, అది తీసేసుకుని ఒక రౌండింగ్ అయితే ఇచ్చేయండి నీట్గా. అంటే మనం కాయిన్ పెట్టి దాని చుట్టూ ఒక రౌండ్ ఇస్తే అది కరెక్ట్ సర్కిల్ వచ్చింది కదా, అలా రౌండ్ కరెక్ట్ సర్కిల్ వచ్చేటట్టు తీసుకుని దాన్ని హాఫ్ ఫోల్డ్ చేయండి. ఆ సర్కిల్ దాన్ని హాఫ్ ఫోల్డ్ చేసి దాన్ని కట్ చేయండి. అప్పుడు మీకు 2 సగాలు వస్తాయి కదా, 2 కట్ పీసెస్ వస్తాయి. అది 1 కట్ పీస్ కింద తీసుకుని ఇలాగ స్కాలప్స్ లాగా కట్ చేసుకోండి. అప్పుడు మీకు హాఫ్ అనేది కరెక్ట్గా వచ్చింది, ఎక్కువ తక్కువ రాకుండా ఉండిద్ది అలా కట్ చేసుకుంటే మీరు. ఇప్పుడు నేను కట్ చేసింది ఏంటంటే అలాగ రౌండింగ్ తీయకుండా నార్మల్గా కట్ చేసుకున్నాను. రౌండింగ్ తీసి కట్ చేసుకుంటే కరెక్ట్గా హాఫ్ వచ్చిద్దండి. అదైతే కరెక్ట్ స్కాలప్స్. ఇది వచ్చేసి హాఫ్ కంటే కొంచెం ఎక్కువే ఉంది ఈ స్కాలప్స్. ఇంత ఉండకూడదండి, కొంచెం తక్కువే ఉండాలి. నాది వచ్చేసి నేను నార్మల్గా కట్ చేశాను. ఏంటంటే నేను స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత నాకు ఆ ఐడియా వచ్చింది, అలా తీసుకోవచ్చు కదా అనిపించింది. నెక్స్ట్ టైం స్టిచ్ చేసేటప్పుడు అదే మెథడ్ ఫాలో అవుతాను. ప్రస్తుతానికైతే ఇలాగ స్టిచ్ చేస్తున్నాను. క్యాన్వాస్ మీదే మార్కింగ్ చేశాను నేను. క్యాన్వాస్ మీదే మార్కింగ్ వేసేసి కింద వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉందండి. ఈ క్యాన్వాస్ని లైనింగ్ పెట్టి ఐరన్ చేసేసాం కదా, ఈ లైనింగ్ కింద మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది. మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టి పై వైపున క్యాన్వాస్ పై వైపున ఇలా స్కాలప్స్ అనేవి డ్రా చేసి స్ట్రైట్ లైన్ గీసాను. స్కాలప్స్ డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత ఆ స్కాలప్స్ పక్కనే స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. చూడండి, కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి మనం ఎడ్జ్ వరకు, అంటే ఆ కట్టు చివరి వరకు రావాలి. అంటే మనం స్ట్రైట్ లైన్ గీసాం కదా, ఆ లైన్ దాకా రావాలి. స్టిచ్ అనేది ఆ లైన్ దాకా వచ్చిన తర్వాతే మనం మళ్ళీ తిప్పాలి. చిన్న చిన్నగా కుట్టుకుంటూ వెళ్ళండి. నేను వీడియోలో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంది, నేనైతే స్లోగానే స్టిచ్ చేసుకున్నాను.
ఇలాగా స్లోగా కొంచెం కొంచెం అంటే కొంచెం ఆపుతూ పాదం పైకి లిఫ్ట్ చేస్తూ జరుపుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. పాదాన్ని పైకి లేపుకుంటూ జరుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ ఒక్కొక్క స్టిచ్ అలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఒకేసారి స్టిచ్ చేసేస్తే మనకి ఈ రౌండ్ సర్కిల్స్, ఈ స్కాలప్స్ ఉన్నాయి కదా, అవనేవి కరెక్ట్గా రావండి. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేయండి ఫస్ట్. ఇంక మీరు వచ్చేసి ఇంకేం కట్ అక్కర్లేదు, ఈ మధ్యలో మాత్రం కట్ చేయండి. ఇక్కడ నీట్గా చూసుకుని కట్ చేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ కరెక్ట్గా మనం ఎక్కడ వరకు అయితే స్టిచ్చింగ్ పడిందో అక్కడ వరకు ఒక కట్ అయితే పెడితే సరిపోయింది. ఇలా కట్ చేయకండి, మధ్యలో సిజర్తో ఒక టక్ పెట్టండి. అలాగని థ్రెడ్ని కట్ చేయొద్దు. ఇప్పుడు మనం వేసాం కదా కుట్టు, ఆ కుట్టుని కట్ చేయొద్దు. ఆ కుట్టుకి కొంచెం పక్కనే కూడా కాదండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి కుట్టుకి. లేదంటే మనం లోపలికి తిప్పేసేటప్పుడు, ఈ స్కాలప్స్ లోపలికి తిప్పేటప్పుడు ఆ కుట్టు అనేది బయటకు వచ్చేసి మనకి ఊడిపోతూ ఉండిద్ది ఆ స్టిచ్. అందుకని చెప్పి కరెక్ట్గా కుట్టు మీద పడకూడదండి మనం కట్ చేసే వచ్చి. ఇప్పుడు వచ్చేసి ఈ స్కాలప్స్ అన్నిటిని ఇలా లోపల తిప్పేసేయండి నీట్గా. నాకు వచ్చేసి ఫస్ట్ టైం కదా, నేను అంత నీట్గా రాలేదు. నేను మళ్ళీ లోపల సైడ్కి తిప్పేసి అక్కడ ఊడిపోయిన చోటల్లో మళ్ళీ ఇలా స్టిచ్ వేసాను చూడండి. ఊడిపోయింది అక్కడ, అంటే దగ్గర కటింగ్ చేసేసాను, సిజర్తో కట్ చేశాను, అందుకని చెప్పి అక్కడ ఊడిపోయింది. ఊడిపోతే మళ్ళీ లోపలికి తిప్పేసేసి అక్కడ స్టిచ్ వేసి మళ్ళీ లోపలికి తిప్పాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఊడిపోయింది, మళ్ళీ లోపలికి తిప్పేసి ఇంకొక స్టిచ్ వేసాను. అందుకే అండి మనం క్లాత్ అంతా కట్ చేయకూడదు, ఓన్లీ అక్కడ సిజర్తో టక్ మాత్రమే పెట్టుకోవాలి మనం. ఇప్పుడు వచ్చేసి ఈ స్కాలప్స్ నీట్గా లోపలికి తిప్పేసి ఐరన్ చేసుకోవాలండి మనం. ఒకసారి నీట్గా ఐరన్ చేసుకోవాలి. నేనైతే ఐరన్ చేసుకొచ్చేసాను. ఇదిగోండి చెప్పాను కదా బోర్డర్ అంత నీట్గా లేదు అని చెప్పి. బోర్డర్ వచ్చేసి ఇలా ఉంది, అంతా సెల్ఫ్ కలర్ అయిపోయింది. ఆపోజిట్ బోర్డర్ అయితే అసలు సూపర్గా వచ్చేది, బట్ బోర్డర్ అంతా సెల్ఫ్ వచ్చేసింది కదా, బట్ మనం ఏం చేయలేము ఇంకా. ఇప్పుడు వచ్చేసి ఈ స్కాలప్స్ దగ్గర నుంచి మనం ఎంతవరకు అయితే పెట్టుకోవాలో, షోల్డర్ దగ్గర పాయింట్ నుంచి ఎంతవరకు అయితే పెట్టుకోవాలో అంతవరకు అయితే ఉంచుకుని ఒక పావు ఇంచ్ అంత ఖర్చు కోసం ఉంచుకుని మిగతా క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. చూసారా, నేను కట్ చేసుకుని మిగతా క్లాత్ని ఉంచుకున్నాను. ఇంకా 2 ఇంచులు కదండి, 2.5 ఇంచులు కదా, ఒక హాఫ్ ఇంచ్ తీసేసి 2 ఇంచులు, 2 ఇంచులు అంత ఉంచుకుని దానికి పక్కనే ఇంకొక పావు ఇంచ్ అంటే లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి కదా మనం ఖర్చు కోసం, ఉంచుకుని దాన్ని కూడా కట్ చేసుకున్నాను. అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగా ఈ ప్రిన్సెస్ కట్ అనేది జాయింట్ చేసుకుంటున్నాను. అంటే ఓన్లీ లైనింగ్కే జాయింట్ చేశాను కదా, ఈ 2 పీసెస్ జాయింట్ చేయలేదు కదా, ఈ 2 పీసెస్ని అయితే ఇలా జాయింట్ చేశాను చూడండి. ఇదిగోండి ప్రిన్సెస్ కట్ షేప్ కూడా నీట్గా వచ్చేసింది కరెక్ట్గా.
ఇప్పుడు ఇంకొక స్టిచ్ వచ్చేసి పై వైపున వేసుకోండి, మీ ఇష్టం. పై వైపున స్టిచ్ వేసేది వచ్చేసి వేయచ్చు, వేయకపోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఈ మధ్య పై వైపున స్టిచ్ అనేది వేస్తున్నాను, అంతకుముందు వేసేదాన్ని కాదు, ఇప్పుడైతే వేస్తున్నాను. పై కుట్టు అంటారు కదా, అలాగా. లోపల ప్రిన్సెస్ కట్కి వచ్చే ఖర్చు వచ్చేసి సైడ్న వెళ్ళిపోయేటట్టు మనం పెట్టుకుని పై వైపున కుట్టు అనేది కుట్టుకోవాలి. నేను పై వైపున స్టిచ్ వేసినా వేయకపోయినా సేమ్ వేయకముందు ఎలా ఉందో వేసిన తర్వాత కూడా అలాగే ఉంది, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. దీనికి వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు కూడా ఒక చిన్న డాట్ అనేది వేసాను నేను. అలా వేసుకుంటే మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి లెంత్ అనేది కొంచెం తగ్గిద్ది, అలాగే షేప్ కూడా కరెక్ట్గా నిలబడిద్ది. చూడండి రౌండింగ్ వచ్చేసి ఎంత చక్కగా నిలబడిందో. 2 పీసెస్ అలాగే జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు వాటికి షేప్ పట్టీలు అనేది ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలి మనం. ఇది 3 పీస్ బ్లౌజ్ అండి, అంటే ఫ్రంట్ పార్ట్లో prince cut with shape belt blouse అనమాట. ఇప్పుడు షేప్ పట్టీలను అయితే రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ మనం షేప్ పట్టీ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు వెళ్ళేది మిషన్ వైపు పెట్టి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత అది వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టికి వెళ్ళే వైపు వచ్చేసి మన వైపున పెట్టి సైడ్ జాయింట్ వచ్చేసి అది మిషన్ వైపు పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. అలాగా స్టిచ్చింగ్ చేసుకుంటేనే రెండు వచ్చేసి ఆపోజిట్గా వచ్చి కరెక్ట్గా వస్తాయి, లేదంటే రెండు ఒకవైపు ఒకదాని వైపే వస్తాయి. నేను స్టార్టింగ్లో ఎక్కువ శాతం ఈ షేప్ పట్టీలు కాడ మిస్టేక్ చేసేదాన్ని అండి. ఏంటంటే రెండు వన్ సైడే వచ్చేసేవి, ఒకటి అటు ఒకటి ఇటు రావాలి కదా, రెండు ఒకవైపే వచ్చేసేవి. అక్కడ ఎక్కువ శాతం మిస్టేక్ అనేది చేసేదాన్ని. లోపల థ్రెడ్ అయిపోయినట్టుంది. మీకు నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను మా పాపకి లంగా జాకెట్ అనేది స్టిచ్ చేశాను నేను. ఆ లంగా జాకెట్ కటింగ్ స్టిచ్చింగ్ పెడతానండి నెక్స్ట్ వీడియోలో వచ్చేసి. అంటే రేపు ఆల్మోస్ట్ రేపు పెట్టేస్తానులేండి, కుదిరితే రేపు కుదిరిద్ది అనుకుంటున్నాను, రేపైతే పెడతాను స్టిచ్చింగు కటింగు రెండు. మా పాపకి లంగా జాకెట్ ఆల్రెడీ మీకు ఒక షార్ట్ వీడియోలో చూపించాను కదా, మా పాపకి లంగా జాకెట్ వేసి కూడా, అదే లంగా జాకెట్ అండి. నాకైతే బాగా నచ్చింది. దానికి ఫ్రంట్ పార్ట్ కూడా మీకు ఫ్రిల్స్ పెట్టాను కదా, పెప్లం టాప్ లాగా, అలాగా స్టిచ్ చేశాను దాన్ని. యాక్చువల్గా అసలు ఆ లంగా జాకెట్ కాదు, నేను రిఫరెన్స్ పిక్ తీసుకుంది వేరేది. బట్ నేను షాప్కి వెళ్ళిన తర్వాత అంతా నాకు నచ్చిన ఫ్యాబ్రిక్ దొరకపోవడంతో ఉన్న ఫ్యాబ్రిక్ తీసుకుని అలాగ స్టిచ్ చేసేసాను. అది అప్పటికప్పుడు అనుకుని స్టిచ్ చేసిందే. ఇంకా నాకు నచ్చిన ఫ్యాబ్రిక్ అనేది దొరకలేదు, అక్కడ లేదు, ఇంకొన్నదాన్ని తీసుకొచ్చి అలా స్టిచ్ చేశాను. బట్ వేసిన తర్వాత I'm satisfied, అంటే బాగా నచ్చింది వేసిన తర్వాత, అందుకని చెప్పి ఇంకా అడ్జస్ట్ అయిపోయింది. నెక్స్ట్ టైం వచ్చేసి నాకు నచ్చిన ఫ్యాబ్రిక్తోనే స్టిచ్ చేస్తాను. ఆల్రెడీ క్లాత్ తెచ్చాను, తెచ్చిన క్లాత్ని అలాగ మా పాపకి డిజైన్ చేయడానికి కొంచెం టైం పట్టిద్ది, వెయిట్ చేయండి. అది ఏమి స్టిచ్ చేద్దాం అనుకున్నానో కూడా మీకు ఒక షార్ట్ వీడియోలో అయితే చెప్తానండి. రేపైతే రివీల్ చేస్తాను ఏమి క్రాప్ టాపేనండి, క్రాప్ టాప్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలాగే లంగా జాకెట్ లాగా ఎలాగా అనేది రేపు ఒక రిఫరెన్స్ పిక్ అయితే మీకు షేర్ చేస్తానండి. ఇది వచ్చేసి షేప్ పట్టి ఇలాగ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లకి అనేది జాయింట్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు 2 ఇంచులు తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు సారీ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు 2.5 వచ్చింది. సైడ్ జాయింట్ వైపు 2 ఇంచులు వచ్చింది. అంటే షేప్ పట్టి పెద్దగా వచ్చింది నాకు కొంచెం. మన ఇష్టం అండి, మనం చిన్నగా అయినా తీసుకోవచ్చు. బట్ నేను షేప్ పట్టి కొంచెం పెద్దగా తీసుకుంటాను. ఫ్రంట్ పార్ట్ నాకు కరెక్ట్గా 30 ఇంచెస్ దగ్గర వచ్చింది కదా, 14, 15 ఒక 2 ఇంచెస్ తీసుకుంటే నాకు కరెక్ట్గా బ్యాక్ పార్ట్కి సూట్ అయ్యిద్ది. నేను అలాగే తీసుకుంటాను. ఇప్పుడు ఇంకొక పీస్కి కూడా షేప్ పట్టిని సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. మనం ఒక షేప్ పట్టి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పైనుంచి స్టిచ్ చేసుకుంటే, ఇంకొక షేప్ పట్టి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కింద పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. అలా రివర్స్లో వస్తాయి. దీనికి వచ్చేసి షేప్ పట్టిని లోపల వైపుకు పెట్టి స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ ఉండిద్ది కదా ఇది, దీన్ని ఇలాగా లోపల వైపుకు ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయటమే. స్టార్టింగ్లో కూడా నాకు ఇది కూడా కన్ఫ్యూజన్. అంటే స్టార్టింగ్ స్టిచ్చింగ్ మొదలుపెట్టిన వాళ్ళకి ప్రతి చిన్న పాయింట్ అనేది ఓ ఇది ఇలా కుట్టాలా, ఓ ఇది ఇలా కుట్టాలి, ఇది ఎలా కుట్టాలి, ఇది ఎలా కుట్టాలని అని అనిపించిద్ది. ప్రతి ఒక్కరికి అలాగే అనిపించిద్దండి స్టిచ్చింగ్ స్టార్టింగ్లో కుట్టే వాళ్ళకి. నేను కూడా అలాగే అనుకున్నాను. బట్ ఇప్పుడు నాకు అన్నీ వచ్చు అని చెప్పను, నాకు ఇంకా నేర్చుకోవాలి ఇంకా నేర్చుకోవాలి అనే ఉండిద్ది. అన్నీ వచ్చేసని కాదు, నాకెంత వచ్చిందో అది మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే అవి మీరే చెప్పాలి. మీకు కూడా వచ్చే ఉండిద్ది కదా, అంటే స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళే కదా ఎక్కువ శాతం చూసేది. నేనేమన్నా మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటే వాటిని మీరు చెప్తే నేను వాటిని కవర్ చేసుకుంటాను. ఎక్కువ శాతం నేను అందుకే పెట్టాను స్టిచ్చింగ్ ఛానల్, నాకు వచ్చినవి నేను షేర్ చేసుకుంటాను యూట్యూబ్లో. అలాగే నాకు ఏమన్నా తెలియనివి ఉంటే మీరు షేర్ చేస్తారని చెప్పి నేనైతే స్టార్ట్ చేసుకున్నాను. బట్ నాకైతే ఇంతవరకు ఎవరు షేర్ చేసిన వాళ్ళు అయితే కనిపించలేదు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసేసాను. డాట్స్ వేసేసి నడుం పట్టి వేసుకోవాలి కదా, అలాగే నడుం పట్టికి అయితే కట్ చేసుకుని డాట్ వచ్చిన దగ్గర చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకోండి. డాట్ వచ్చిన దగ్గర చిన్న ఫ్రిల్ పెట్టుకుని బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. సారీ, ఫ్రంట్ పార్ట్కి ఉక్స్ పట్టి కాజా పట్టి వేయకుండానే బ్యాక్ పార్ట్కి వెళ్ళిపోయాను మళ్ళీ. అదే ఒకటి అదే ఒకటి ఇదే అలా స్టిచ్చింగ్ చేస్తే అలాగే ఉండిద్ది. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి వేస్తున్నాను. ఉక్స్ పట్టికి వేసేటప్పుడు మనం ఉక్స్ పట్టికి వేసే క్లాత్ని పై వైపు నుంచి పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. పై వైపున ఇలాగ ఒక స్టిచ్ వేసుకుని మిగతా క్లాత్ని అంతా ఒక ఫోల్డింగ్ అయితే వేసేసి లోపల వైపు తిప్పి స్టిచ్ వేసుకుంటాం ఎడ్జ్కి.
ఇలాగా ఉక్స్ పట్టీకి క్లాత్ పెట్టి స్టిచ్ చేసేటప్పుడు ఉక్స్ పట్టి క్లాత్ని పై వైపు నుంచి పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టి స్టిచ్ చేస్తున్నాను చూడండి. కాజా పట్టీకి స్టిచ్ చేసుకునేటప్పుడు ఏంటంటే కాజా పట్టి క్లాత్ని కింద వైపున పెట్టి ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, వీడియోలో కనిపిస్తున్న విధంగా కింద వైపున పెట్టి స్టిచ్చింగ్ చేసుకుని పై వైపు తిప్పి డబల్ ఫోల్డింగ్ వేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలాగ పై వైపు తిప్పేసి దీన్ని డబల్ ఫోల్డింగ్ వేయండి. ఇలాగ డబల్ ఫోల్డింగ్ వేసుకుని పై వైపున ఒక స్టిచ్ వేయండి. ఇప్పుడు కాజా పట్టి ఇది నేను వచ్చేసి లైనింగ్తోనే వేసేసాను. మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటే మెయిన్ ఫ్యాబ్రిక్తో వేసుకోండి, మీ నీట్గా ఉండిద్ది. రెండు కుట్లైనా వేసుకోండి కాజా పట్టీకి ఎప్పుడైనా సరే. ఇలాగ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే ఫినిష్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒకసారి రెండు ఇలా పెట్టుకుని చూసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే ఇలా సీజర్తో కట్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వచ్చేసి మీకు బ్యాక్ నెక్ డిజైన్ అనేది చూపిస్తాను చూడండి. ఆల్రెడీ బ్యాక్ నెక్ డిజైన్ మనం సగం అయితే స్టిచ్చింగ్ చేసేసాం కదా, ఇంకో సగం చూపిస్తానండి. అంటే నెక్ కొంచెం పైకి ఉంది, దాన్ని కొంచెం కిందకనేది స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను నేను. నాకంటే కొంచెం నెక్ పైకి అనిపించింది. నెక్ నాకు కొంచెం అంటే నాకు నెక్ వచ్చేసి ఫ్రంట్ మీడియంగా ఉండాలి, లేకపోతే మరీ కిందకు ఉండకూడదు. అలాగని సాంతం బోట్ నెక్ లాగా పైకి ఉండకూడదు, మీడియంగా వేసుకుంటాను ఫ్రంట్ నెక్ వచ్చేసి. కాకపోతే కొంచెం బ్రాడ్ అయినా వేసుకుంటాను కానీ కిందకైతే వేసుకోనండి, నెక్ కిందకైతే వేసుకోను. కొంచెం ఫ్రంట్ నెక్ కొంచెం బ్రాడ్ అయినా వేసుకుంటాను, అంటే కొంచెం షోల్డర్ సన్నగా ఉన్నా అలా ఉన్నా వేసుకుంటాను. కానీ బ్రాడ్గా అయితే కిందకైతే ఉండకూడదు ఫ్రంట్ నెక్, అది మెయిన్ ఇంపార్టెంట్ నాకు. ఇదిగోండి ఇప్పుడు ఈ scallops cut work neck design ఉంది కదా, దీన్ని అయితే ఇక్కడ పెట్టేసేసాను చూడండి. ఈ ప్యాచ్ని ఇక్కడ పెట్టేసేసి ఒకసారి చెక్ చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిద్దా సరిపోద్దా లెంత్. ఫోల్డింగ్ ఒకసారి షోల్డర్లో పెట్టేసి ఇలా స్టిచ్ చేసేసామనుకోండి, తర్వాత ఎలా స్టిచ్ చేయాలని ఇవన్నీ ఉంటాయి కదా, అలా చూస్తున్నాను. మనం ఒకేసారి ఇప్పుడు ఈ ప్యాచ్ ఉంది కదా, దీన్ని పెట్టి స్టిచ్చింగ్ చేసేసి తర్వాత షోల్డర్ జాయింట్ అనేది చేసుకోవచ్చు. నేను ఇలాగే షోల్డర్ జాయింట్ చేద్దాం అనుకున్నాను, బట్ అక్కడ ఏదో ప్రాబ్లం ఫేస్ చేశానండి నేను. అందుకే మళ్ళీ దాని మీద అలా స్టిచ్ చేయకుండా తీసేసి షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఆ ప్యాచ్ అనేది వేశాను. ఇదే సైడ్న పోట్లీ బటన్స్ పెట్టాలి కదా ఫోల్డింగ్ చేసి, అందుకని చెప్పి అక్కడ అలా పెట్టలేదు. మనం ఏం పర్లేదు పోట్లీ బటన్స్ అయినా పెట్టుకోవచ్చు. నాకు ఇప్పుడు అనిపించింది, నాకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు రావండి ఈ ఐడియాస్ అన్నీ. ఇలాగ మనం మన వీడియోస్ మనం చూసుకుంటాం కదా, ఇలా చూసుకునేటప్పుడే ఇలాంటివన్నీ గుర్తొస్తూ ఉంటాయి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏమైపోయిద్దో మరి, కరెక్ట్గా బుర్ర అక్కడే ఉండదో ఏమైపోయిద్దో.
ఇదిగోండి పైపింగ్ కూడా వేసేసాను నెక్కి మొత్తం. మనం షోల్డర్లో జాయింట్ చేసేటప్పుడు ఈ ప్యాచ్ అనేది ఈ ప్యాచ్ అనేది షోల్డర్లో పెట్టుకుని జాయింట్ చేసేసిన తర్వాత అయినా వేసుకోవచ్చు. నేను ఎందుకు వేయలేదు, పైపింగ్కి వేయడం కుదరదని వేసి ఉండనండి, అంతే అంతే. పైపింగ్కి ప్రాబ్లం వచ్చిందని చెప్పి వేసి ఉండను, ఇంకేం లేదు. ఇటు సైడ్న పైపింగే కదా వచ్చేది, ఇటు సైడ్ అంటే ఏముంది, మనం లోపలికి స్టిచ్ చేసేటప్పుడే ఒక కొంచెం చిన్నగా ఫోల్డింగ్ వేసి స్టిచ్ చేస్తే సరిపోయేది. పైపింగ్కి అడ్డొచ్చిద్దని చెప్పి వేసి ఉండనులేండి. ఇప్పుడు ఈ పీస్ని వచ్చేసి మనం కరెక్ట్గా స్ట్రైట్గా చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడే ఇక్కడ స్ట్రైట్గా అనేది చూసుకుని వేసుకోవాలి ఈ పీస్ని. పైపింగ్ పక్కకు వేసుకోండి. ఈ స్కాలప్స్ అనేవి ఇలా బయటికి కనిపించాలి. మనం రౌండ్ నెక్ తీసుకున్నాం కదా, ఈ రౌండ్ నెక్కి ఈ స్కాలప్స్ ఇలా బయటికి కనిపించేటట్టు పెట్టుకోండి. లేదు లోపలికన్నా పెట్టుకోవచ్చు, కానీ బయటికి పెట్టుకునేటట్టు పెట్టుకుంటేనే మనకి ఆ షేప్ అనేది మనకి కట్స్ అనేవి నీట్గా కనిపిస్తూ ఉంటాయి, అప్పుడు తెలిసిద్ది. ఈ కింద వచ్చిన ఒక 3 స్కాలప్స్ అలా ఉంటాయి కదా, వాటిని వచ్చేసి బ్లౌజ్కి ఇలా జాయింట్ చేసేయండి, పైకి లేకోకుండా ఉంటాయి. పైన వచ్చినవి అది డిజైన్ లాగా కనిపించిద్ది మనకి. చూసారా ఇలాగా. ఇప్పుడు వచ్చేసి సైడ్న పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేస్తే అయిపోయినట్టు. ఇంకా పోట్లీ బటన్స్ అయితే ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి మనం ముందే. ఇదిగోండి నేనైతే సిల్వర్ కలర్లో పోట్లీ బటన్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఆపోజిట్ కలర్ క్లాత్ కదా, సిల్వర్ క్లాత్ వచ్చేసి, అందుకని చెప్పి సిల్వర్ కలర్లో పోట్లీ బటన్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అంటే పైపింగ్ ఏది వేసానో ఆ కలర్లోనే పోట్లీ బటన్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి షోల్డర్ దగ్గర వచ్చేసి ఇలా కొంచెం క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేస్తున్నాను. ఫోల్డింగ్ చేసి షోల్డర్ దగ్గర నుంచే స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. అక్కడ ఒక పోట్లీ బటన్ పెట్టాను చూడండి. మనం 1 1 ఇంచ్కి అనేది ఇలాగ మార్కింగ్ వేసుకుని 1 1 ఇంచ్ దగ్గర ఈ పోట్లీ బటన్ వచ్చేసి ఒక్కోటి ఒక్కోటి పెట్టుకుంటూ వచ్చి స్టిచ్ చేసుకుంటూ రావాలి నిదానంగా. మనం ఒక పాదమైనా యూస్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే నేను డబల్ పాదం మీదే స్టిచ్ చేశాను చూడండి. సింగిల్ ఫుట్ ఏమి యూస్ చేయలేదు, డబల్ పాదం మీద స్టిచ్ చేసుకుంటూ వచ్చాను. ఇలాగ 1 1 ఇంచ్ దగ్గరైనా పెట్టుకుని స్టిచ్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం డబల్ కలర్ ఉందనుకోండి, డబల్ కలర్ అయినా పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు, ఒకటి అది ఒకటి ఇది అయినా. అప్పుడు పక్క పక్కనే పెట్టుకోవాలండి అలాగైతే.
మనం ఇటు సైడ్ కూడా పైపింగ్ వేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను పోట్లీ బటన్స్ పెడుతున్నాను కదా, ఇటు సైడ్ కూడా పైపింగ్ వేసుకుని పైపింగ్ పక్కన పోట్లీ బటన్స్ వేసుకోవచ్చు. లేదు అంటే పైపింగ్ పెట్టుకుని వదిలేసేయచ్చు. పైపింగ్ వేసుకుని పైపింగ్ పక్కనే పోట్లీ బటన్స్ పెట్టుకుని స్టిచ్ చేసుకుంటే మనకి ఇంకా లుక్ అనేది బాగుండిద్ది. కాకపోతే ఆపోజిట్ కలర్కి అయితే ఇంకా సూపర్గా ఉండిద్దండి. ఫైనల్గా అయితే బ్యాక్ నెక్ డిజైన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా వచ్చింది. ఏం లేదండి, బ్యాక్ నెక్ డిజైన్ అలా స్టిచ్ చేసిన తర్వాత నడుం పట్టి వేసేసాను. నడుం పట్టి వేసి హ్యాండ్స్ అనేది జాయింట్ చేసేసాను. ఇంకా హ్యాండ్స్ జాయింట్ సైడ్ జాయింటే కదా ఉంది, అదంతా చూపించలేదు. ఓన్లీ ఎలా స్టిచ్ చేశాను అనేది చూపించాను బ్యాక్ నెక్ డిజైను. ఈ నెక్ డిజైన్ కాక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.